నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం బేసిక్గా కేతు గ్రహం అనే ప్లానెట్లో మనం కేతువు నుంచి ఏమేమి నేర్చుకోవచ్చు, మన జాతక చక్రంలో కేతు ఉన్న భావంలో మన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి, అది ఇచ్చే ఎనర్జీ అంటే ఆ యొక్క ప్రతి గ్రహానికి ఒక ఎనర్జీ ఉంటుంది, ఆ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, అవి మన జీవితంలో జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనం ప్రతి గ్రహం గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. అయితే ఈ కేతు గ్రహం గురించి మాత్రం స్పెషల్గా ఏంటంటే ఒక ఈ వీడియోలో మనం మనకి కేతువుని ఫస్ట్ పాయింట్ ఏంటంటే కారకత్వాలు కొన్ని తెలుసుకొని ఉండాలి. కేతువుని ఫస్ట్ మోక్షకారకుడిగా తీసుకున్నారు. మోహాన్ని క్షయం చేసే ప్లానెట్ అంటే మోక్షం. ఈ బ్రతికిన అంటే ప్రతి ఒక్క జీవుల్లో ఈ మోహం అనేదాన్ని క్షయం చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ మోక్షానికి దారి చూపే విషయంలో ఖచ్చితమైన మార్గాన్ని కేతువు చూపిస్తాడనేది శాస్త్రం చెప్తోంది. అంటే ఈ మోహావేశాలు ఈ యొక్క ఎప్పుడైతే మనిషిలో తగ్గిపోతాయో ఆటోమేటిక్గా వీళ్ళు మోక్షానికి మోక్ష మార్గానికి దగ్గరగా వెళ్తున్నారనేది అర్థం చేసుకోవచ్చు. ఆ తోడ్పాటులో మెయిన్ కారకుడిగా తీసుకునింది కేతు గ్రహాన్ని. ఎవరైనా సరే మోక్ష మార్గానికి ప్రయాణించాలనుకున్న వాళ్ళు వాళ్ళ జాతక చక్రంలో కేతు ఉన్న పొజిషన్ని బట్టి చెప్పవలసి ఉంటుంది. ఆ కేతు ఉన్న నక్షత్రం కావచ్చు, కేతు ఉన్న రాశ్యాధిపతి కావచ్చు, వీళ్ళు ఎటువంటి అంటే ఎంత ఆధ్యాత్మికంగా వీళ్ళు ప్రయాణించగలరు, అంటే ఆ ప్రయాణంలో వీళ్ళు ఎంతవరకు సక్సెస్ సాధించగలరు అనే దానికి కేతువుని బేసిక్ ప్రైమరీ ప్లానెట్గా తీసుకుంటారు. అయితే ఈ కేతువు కాలపురుషుడి చక్రంలో వృశ్చికానికి అధిపతిగా తీసుకున్నారు, అంటే అష్టమ భావం. సో అష్టమ భావం అనేది కేతువు మీరు ఏ రాశిలో ఉన్ననియండి, కేతువు అష్టమ భావంలో ఉంది అని అంటే అది ఒక రకంగా సొంత ఇల్లులాగా ఫీల్ అవుతుంది. అంటే ఇక్కడ దీన్ని రంధ్రభావంగా తీసుకున్నారు, అంటే శూన్యం. ఈ శూన్యంలో నుంచి ఏ నాలెడ్జ్ అయినా రాగలదు, ఏ ఎటువంటి నాలెడ్జ్ అయినా ఇక్కడి నుంచి పోగలదు. అంటే ఒక మనిషిలో కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురాగల ఒక ప్లానెట్ వచ్చి కేతువుని అని చెప్తుంటారు. ముఖ్యంగా కేతువు మీకు నేను ఇన్ని సంవత్సరాల్లో జనరల్గా మీరు చూస్తున్న వీడియోస్లో కావచ్చు, లేకపోతే మీరు మీ ఫ్రెండ్స్ జాతకాలు కావచ్చు, మీ పర్సనల్ జాతకంలో కావచ్చు, కేతువు ఏ ప్లేస్లో ఉంటే ఆ ప్లేస్కి సంబంధించిన విషయాల్లో డిటాచ్మెంట్ మైండ్ సెట్ని అనేది ఇవ్వనే ఇవ్వాల్సిందే. అయితే ఇనిషియల్ పార్ట్ ఆఫ్ లైఫ్లో దాని మీద ఎక్కువగా మోహావేశాలు ఎక్కువ ఉంటాయి మనిషికి, అంటే వదలలేని పరిస్థితి అనమాట. ఒక రకంగా అడిక్షన్ అంటారు చూసారా, అది కూడా కేతువుకు సంబంధించిందే. అంటే అంత అడిక్షన్ పోయిన జన్మ నుంచి అలాగే వచ్చిందనమాట. ఇప్పుడు ఇప్పుడు అష్టమ భావంలో ఉన్న వాళ్ళకి మెడిసిన్ అంటే డాక్టర్స్ చదివేవాళ్ళు, అస్ట్రాలజర్సు, తంత్రాలు, ఇవన్నీ కూడా అష్టమ భావానికి సంబంధించిందే కదా. సో వీళ్ళకి పుట్టినప్పటి నుంచే వాళ్ళకి ఆ జ్ఞానం కొంచెం అలాగా వచ్చి ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుంది, ఈ జన్మలో ఆ బుక్స్ చదివినా లేకపోతే వైద్యం గురించి విన్నా ఏదో కొత్త ఉత్సాహం, అంటే ఏదో మనం పోయి చాలా సంవత్సరాల నుంచి నాలెడ్జ్ తెలిసినట్టుగా ఫీల్ అవుతుంటారు.
సో ఇది కేతు అష్టమమనే కాదు, మామూలుగా మనకి జ్యోతిష్ శాస్త్రంలో మోక్ష స్థానాలని నాలుగో భావం, ఎనిమిదో భావం, పన్నెండో భావంగా తీసుకున్నారు. సో ఎప్పుడైతే కేతు మోక్షకారకుడయ్యారో, మోక్ష స్థానాలు నాలుగు ఎనిమిది పన్నెండు భావాలుగా తీసుకున్నారో, దీని యొక్క షాడో అంటే ఎప్పుడైతే ఈ కేతు యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఈ భావాల మీద ఉండనే ఉంటుంది అనేది సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఎవరో చెప్పింది కాదు, ఇది ఎక్స్పీరియన్స్లో మనకి వచ్చిన అవకాశం అనమాట. North Indian astrologers, even South Indian Tamil astrologers నాడీ శాస్త్రంలో క్లియర్గా ఇచ్చున్నారు. కేతు నుంచి పన్నెండో భావంలో ఉన్న ప్లానెట్ అట్ అట్లీస్ట్ ఇది ఆ కారకత్వాల విషయాల్లో ఖచ్చితంగా కలిగి ఉంటుంది అని అంటారు. కేతువుని ఏదైనా ఒక మీకు రూట్స్గా తీసుకుంటారు, అంటే మూలాలుగా, మూలాల లోపలికి వెళ్ళి వీళ్ళు శోధించారు అని మనం మాట్లాడుకుంటుంటే ఏంటుంటాం. ఎప్పుడైనా జనరల్గా సమస్య మూలాల్లోకి వెళ్ళాలి ఏంటి అనేది అంటుంటారు చూసారా, ఆ డీప్ టై థింకింగ్ అనేది అంతా కేతువే ఇస్తుంది. సో ఎప్పుడైతే ఈ మోక్షస్థానాల మీద ఈ యొక్క కేతు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో, ఈ మోక్షస్థానాల్లో కేతువు నుంచి నాలుగో భావంలో, ఎనిమిదో భావంలో, పన్నెండో భావంలో మనకి ఏ ప్లానెట్స్ ఉన్నాయి, ఆ కారకత్వాల విషయంలో ఇతను ఏం చేస్తాడు. జనరల్గా కేతు స్ప్లిట్ చేస్తాడు, మోక్షం మనకి మోక్షాన్ని ఇస్తాడు అని అంటే అక్కడ ఆ భావ కారకత్వాల నుంచి కానీ లేదా గ్రహ కారకత్వాల నుంచి కానీ ఆయన విడదీసేస్తాడు, స్ప్లిట్ చేసేస్తాడు. ఇప్పుడు మీకు కేతు నుంచి నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో రవి ఉన్నాడు అనుకోండి, అంటే తండ్రితో, తండ్రి కారకుడు కదా రవి, ఫేమ్ కారకుడు కదా, సో గవర్నమెంట్ కారకుడు కదా. సో ఇవ ఈ కారకత్వాల విషయాల్లో మీకు జీవితంలో కొంచెం స్ప్లిట్ అవ్వడం అనేది జరుగుతుంది. అంత కొంతకాలం వరకే ఆ ప్రేమ లభిస్తుంది తండ్రి నుంచి, కొంతకాలం వరకే గవర్నమెంట్లో నుంచి బెనిఫిట్స్ ఉంటాయి, కొంతకాలం వరకే ఉంటాయి. ఇవి జీవితంలో క్షణికం, క్షణికమైన విషయాల గురించి ఆలోచించడం అనవసరం అన్న పాయింట్లో ఒక టైంలో వచ్చేస్తుంది అనమాట. అంటే ఫేమ్ గురించి కానీ ఇట్లా. అందువల్ల వీళ్ళకి ఏంటంటే ఈ తండ్రి ప్రేమ కొరవడవడం ఖచ్చితంగా జీవితంలో కొంత టైం బట్టి, అంటే లేదా తండ్రి మంచి ఆధ్యాత్మికవేత్త అవ్వడం వల్ల పెద్దగా పట్టించుకోకపోవడం ఇతన్ని. సో వాళ్ళని అంతే కదా, మోక్ష మార్గంలో ఉండేవాళ్ళు పెద్ద పట్టించుకోరు. సో వీళ్ళకి ఈ ఫేము ఇటువంటి విషయాల పట్ల కొంచెం ఎక్కువగా ఆసక్తి లేకపోవడం. సో ఎముకలు, రవికి మామూలుగా ఎముకలు, సో ఎముకలకు సంబంధించిన పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇది మనకి కొంచెం అంటే ఇబ్బంది పెట్టడం, ఇవి కూడా చూస్తాం. అయితే మీకు ఈ ఏ గ్రహం అంటే కేతువు నుంచి నాలుగు ఎనిమిది పన్నెండు భావాల్లో ఉన్న గ్రహము వక్రీకరించకూడదు. వక్రీకరించింది అనుకోండి అది ముందర భావంలో వెళ్ళినట్టు ఫీలింగ్ అనమాట. ఇప్పుడు అట్లాగే కేతువు నుంచి పంచమ భావంలో శని ఉంది, కానీ వక్రీకరించాడు, అది నాలుగో భావంలో ఉన్నట్టు లెక్క తీసుకోవాలి. కేతువుతో కూడుకొని వక్రించిన శని ఉందనుకోండి, కేతువుతో పాటు కూర్చొని ఉన్న గ్రహం శని వక్రీకరించింది అనుకోండి, కేతువు నుంచి పన్నెండో భావంలో ఉన్నట్టు లెక్క, అప్పుడు అది ఈ సూత్రం వర్తిస్తుంది. అలాగే కేతువు నుంచి ఐదు తొమ్మిది ఈ ప్లానెట్స్ అవి ఏవైతే కూర్చొని ఉంటాయో అవి వక్రీకరిస్తే ఇప్పుడు నేను చెప్పే ఈ పాయింట్స్ వర్తిస్తాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే కేతు నుంచి రవి ఉన్నప్పుడు ఈ టైప్ ఆఫ్ కారకత్వాలు వాళ్ళకి జీవితంలో ఖచ్చితంగా దూరం ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత అట్లీస్ట్ వన్ వన్ టైప్లో కూడా తండ్రి నుంచి చాలా దూరంగా ఉండి చదువుకోవడమో, లేదా ఇట్లా ఏదో ఒక రూపంలో ఉంటుంది. లేదా తండ్రికి అనారోగ్యమయ్యి ఏదైనా ఇబ్బంది పడ్డమో, ఈయనకి ఆ తండ్రి ప్రేమ కొరవడమో, ఏదో ఒక రూపంలో మీకు ఆ కారకత్వాల విషయాల్లో మోక్షాన్ని ఇచ్చే పరిస్థితి కేతుకుంటుంది. అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, కేతు నుంచి నాలుగో ఇంట్లో కానీ, ఎనిమిదో ఇంట్లో కానీ, పన్నెండో ఇంట్లో కానీ, సో అప్పుడు మనకి మదర్ ఖచ్చితంగా మదర్ యొక్క ప్రేమ అనేది మీ జీవితంలో కొంచెం తక్కువనే చెప్పాలి. అయితే ఇది మదర్ ఉన్న బిజీ షెడ్యూల్ వల్ల కావచ్చు, లేదా ఆమె యొక్క అనారోగ్యం వల్ల కావచ్చు, లేదు కొంతమందికి నేను మెంటల్లీ వాళ్ళకి ఏదో కొంచెం ఇబ్బందికరమైన వాత అంటే నరాల బలహీనత వల్ల వాళ్ళు ఇబ్బంది పడి ఇతన్ని బాగా చూసుకోకపోవడం కావచ్చు. అదే టైంలో మనం ఇంకో కన్ఫర్మేషన్ కోసం ఏం చేయాలంటే, ఇది ఒక టెక్నిక్, మనం రకరకాల టెక్నిక్ల్ని జోడీకరించి చూసినట్లయితే ఇది కన్ఫర్మేషన్ చేసుకునేదానికి ఇది ఒక సూత్రం బాగా వర్తిస్తుంది. ఎలా అంటే ఇప్పుడు తల్లి ప్రేమ కొరవడుతుందండి ఇతనికి అని చెప్పేదానికి కన్ఫర్మేషన్కి ఫస్ట్ ఈ పాయింట్ ఒకటి చెక్ చేస్తాం. మళ్ళీ మనం లగ్నం నుంచి నాలుగో భావంలో ఏదన్నా నెగిటివ్ ప్లానెట్స్ ఉన్నాయా, అష్టమాధిపతి కానీ ఆరో ఇంటధిపతి కానీ ఇట్లా, లేదు సహజ పాపులు ఉన్నాయా అంటే శని, కుజ, రాహు, కేతు వీళ్ళందరూ కూడా సహజ పాపులే. కానీ రాహు ఉన్న వాళ్ళకి, రాహు ఉంటే మీకు తెలిసిందే కదా, అటాచ్మెంట్ ఎక్కువగా ఇస్తాడు. సో నా లగ్నం నుంచి నాలుగో ఇంట్లో రాహు ఉంటే తల్లి మీద అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది ఆటోమేటిక్గా. అవి టు the extent అది భ్రమ అనమాట మనకు ఉండడం అనేది. నిజమైంది కాదు కదా రాహు అనేది, భ్రమ భ్రమ కల్పించే గ్రహం కదా. అంటే మన ప్రేమ భ్రమ భ్రమ రేంజ్లో ఉంటుందన్నమాట అర్థం, దాని అర్థం వదలలేని పరిస్థితి ఒక్కోసారి వాళ్ళు ఎంత తప్పు చేసినా కూడా. అంటే ఇవన్నీ కూడా కన్ఫర్మేషన్కి వేరే వేరే ప్లానెట్స్ని బట్టి చూడాలి, బట్ బేస్ బేసిక్ నేచర్ అయితే అదే ఉంటుంది. ఇప్పుడు కేతువు నాలుగో ఇంట్లో ఉన్నాడు, ఒక జాతకంలో లగ్నం నుంచి నాలుగో ఇంట్లో ఉన్నాడు. మరి కేతువు నుంచి నాలుగో ఇంట్లో కూడా చంద్రుడు ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఇది ఖచ్చితంగా తల్లి నుంచి కొంచెం దూరంగా ఉండడమే కదా. కేతువు నుంచి అష్టమంలో చంద్రుడున్నా, కేతువు నుంచి పన్నెండో ఇంట్లో చంద్రుడున్నా, మేబీ మదర్ ఒకవేళ డాక్టర్ అయి ఉండొచ్చు. నేను ఒక వ్యక్తి చార్ట్స్లో చూశాను, కేతు నుంచి పన్నెండో ఇంట్లో అంటే మేషలగ్నము, కేతు పంచమంలో ఉంది, నాలుగో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు. సో మదర్ వచ్చి వైద్యురాలు. సో అందువల్ల ఏంటంటే ఈ విధంగా అంటే సేవా సంస్థలో ఉండొచ్చు ఏదైనా కానీ, కానీ ఆమెకున్న బిజీ షెడ్యూల్ వల్ల తనకి తల్లి ప్రేమకు దూరం అయ్యాడనమాట. ఇతను వేరే చోట చదువుకోవడం ఇట్లా. సో అట్లా మనకి ఏదో ఒక రూపంలో ఆ కారకత్వాల విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి. మీకు మానసిక ప్రశాంతత కావాలి అనే పాయింట్ వచ్చినప్పుడు మీరు లోన్లీ అంటే ఖచ్చితంగా మీరు నది ఒడ్డున కూర్చోనో, సముద్రం ఒడ్డున కూర్చోనో, కొద్దిగా ప్రశాంతంగా వాతావరణం ఎవరికి దూరంగా ఉంటేనే మీకు మంచి మనశ్శాంతి లభించే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ కేతువు నుంచి నాలుగో ఇంట్లో, ఎనిమిదో ఇంట్లో, పన్నెండో ఇంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎఫెక్ట్ విడిగా లేక అంటే మనం చెప్పొచ్చు, బట్ లెంత్ ఎక్కువ అవుతుంది, బట్ మీరే అర్థం చేసుకోవచ్చు. ఎందుకనంటే కేతువు నుంచి ఈ నాలుగు ఎనిమిది పన్నెండు భావాల్లో ఒకవేళ కుజుడే ఉన్నాడు, కుజుడు సోదర కారకుడు, భూమి కారకుడు, మెయిన్ ఈ ఈ రెండు కారకత్వాల్లో ఎక్కువగా తీసుకుంటారు. ధైర్య సాహసాలకి కారకుడు. ఆరు అంటే ఆ సరైన సమయంలో ధైర్యంతో కూడుకున్న నిర్ణయాలు తీసుకోలేకపోవచ్చు, లేదు భూమి విషయాల్లో బాగా అంటే కోర్టు దాకా వెళ్ళొచ్చి రావచ్చు, వాటి విషయాల్లో కొంచెం ఇబ్బందులు పడవచ్చు, అంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కావచ్చు, లేకపోతే లేదు తమ్ముడు సో సోదరుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయంలో, అది పెద్దవాడైతే శని కూడా ప్రాబ్లం అయి ఉంటుంది జాతకంలో, చిన్నవాడంటే మీకు బుధుడు లేదా కుజుడే మెయిన్. ఏంటంటే సోదరుడు తీసుకునేది కుజుడిని, పెద్ద బ్రదర్ అంటే ఇప్పుడు మీకు శనిని తీసుకోవచ్చు. అయితే ఈ విధంగా మనకి కుజుడు కేతువు నుంచి నాలుగు ఎనిమిది పన్నెండు భావాల్లో ఉన్నప్పుడు ఈ రంగాల విషయాల్లో రియల్ ఎస్టేటు, తమ్ముడితో సత్సంబంధాలు లేకపోవచ్చు, తమ్ముడు దూరంగా ఉండొచ్చు, లేదు ఆయన మీకు ఎర్లీ ఏజ్లోనే మీకు మీ ఇద్దరి మధ్య అటాచ్మెంట్ తెగిపోవచ్చు. సో ఇట్లా చూసుకునే అవకాశాలు ఉంటాయి. అఫ్ కోర్స్ ఇది కుజుడు నుంచి రెండో ఇంట్లో కేతు ఉంటే అని అని పాయింట్ అప్పుడు కేతువు నుంచి పన్నెండో ఇంట్లో కుజుడు ఉంటుంది. నాడీ జ్యోతిష్యం అంటే ఇట్లాగే వర్కౌట్ అవుతుంది జనరల్గా. అయితే ఈ భూమి విషయంలో, తమ్ముడి విషయంలో, లేకపోతే ధైర్యంతో కూడుకున్న నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోలేనందువల్ల ఒక్కోసారి స్ట్రక్ అయిపోవడం లైఫ్లో, సో బ్లడ్కి సంబంధించిన ఇష్యూస్ రావడం, ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. కుజుడు అంటే బ్లడ్కి తీసుకున్నారు కదా, ఎర్ర రక్త కణాలు కరెక్ట్గా రెస్పాన్స్ ఇవ్వకపోవడం, సో ఇవన్నీ మనం చూసుకోవచ్చు. తర్వాత కేతు నుంచి నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో బుధుడు ఉన్నాడు అనుకోండి, మేనమామ, ఫ్రెండ్స్, మీరు ఆ తర్వాత మీ ఫ్రెండ్స్ విషయంలో కొంతమంది సడన్గా డిటాచ్ అయిపోవడం మీ దగ్గర నుంచి, బాగా కలిసినంత వరకు కలిసి సడన్గా దూరం అయిపోవడం, అతనికి వేరే ట్రాన్స్ఫర్ అయ్యి అట్లా, లేకపోతే మేనమామతో సంబంధాలు తెగిపోవడం. సో కమ్యూనికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ కారకత్వం అంటే కరెక్ట్గా ఆగి ఆగి మాట్లాడాల్సి రావడం, ఏదైనా ఒక పాయింట్ చెప్పేటప్పుడు కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, ఇవన్నీ కూడా కేతు నుంచి ఈ భావాల్లో బుధుడు ఉన్నప్పుడు. అంటే ఈ మోక్షకారకుడు అంటే ఈ షేడింగ్ ఎందుకు కేతు స్ప్లిట్ చేస్తాడు, ఆగి ఆగి మాట్లాడడం, కొంతమంది చెప్పాల్సిన టైంకి కరెక్ట్గా ఎక్స్ప్రెషన్ చేయలేకపోవడం, ఇది కేతు చేసే పనే జనరల్గా. తర్వాత కేతు నుంచి గురువు ఉన్నాడు అనుకోండి నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో, మీకు పూర్వజన్మ నుంచి వచ్చిన నాలెడ్జ్ అనేది, నాలెడ్జ్ విషయంలో కేతు ఎవర్ గ్రీన్ ప్లానెట్. జనరల్గా ఏంటంటే పూర్వజన్మ నుంచే వచ్చిన తీసుకొచ్చిన నాలెడ్జ్ అనమాట. సో ఈ నాలుగో ఇంట్లో, ఎనిమిదో ఇంట్లో, పన్నెండో ఇంట్లో గురువు ఉన్నాడు అనుకోండి, గురువు సంతాన కారకుడు. సంతాన విషయంలో వీళ్ళు అంతగా అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం, పెట్టుకునే పరిస్థితులు వస్తే ఇది వీళ్ళు ఏదో ఒక రూపంలో అది ట్రావెల్స్ రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, కొంచెం దూరంగా ఉండాల్సి రావడం. తర్వాత మీకు నాలెడ్జ్ పోయిన జన్మ నుంచి వచ్చిన నాలెడ్జ్ని బాగా మీరు ఈ జన్మలో బాగా అంటే ఆ రంగాల వరకు ఆయన గురువు కేతు ఒకటే కదా నాలెడ్జ్ ఇచ్చేది, ఆధ్యాత్మిక జ్ఞానం కానీ పూర్వజన్మ జ్ఞానం కానీ, జ్ఞానకారకుడు కదా గురువు కూడా. సో మీకు ఆ జ్ఞానం విషయాల్లో డెఫినెట్గా బాగా ఉంటుంది. బట్ ఎక్స్ప్రెస్ చేసే విషయంలో మాత్రం కొంత డిలే అవుతుంది లై లైఫ్లో. ఆ డిలే అనేది ఒకవేళ మీకు గురు మహాదశ వచ్చినప్పుడు కరెక్ట్గా బాగా కేతుకున్న రంగాల్లో బాగా నాలెడ్జ్ బాగా పెరిగి మీకు మంచి ఫేమ్ తీసుకురావచ్చు, అది కూడా చెప్పచ్చు. అయితే ఇది మన కన్ఫర్మేషన్ కోసం ఏంటంటే జనరల్గా గురుస్థానాల్లో ఏ ప్లానెట్స్ ఉన్నాయి, లేదు గురువుని ఎవరైనా అంటే గురువు యొక్క స్థితి గతులను బట్టి మనం ఖచ్చితంగా చెప్పచ్చు వీళ్ళు ఎంత దూరం వెళ్ళగలరు అనేది ఆధ్యాత్మిక జ్ఞానంలో. కేతువు నుంచి శని అని ఉన్నాడు అనుకోండి, అంటే మీకు గురువు అంటే మళ్ళీ మీకు ఈ ప్రాబ్లమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు షుగర్ ఇష్యూ కానీ, థైరాయిడ్ ఇష్యూ కానీ, లేదు శ్వాసకోశ ఇబ్బందులు కానీ ఏ ఒకటి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కరెక్ట్గా ఫ్రీక్వెంట్గా వాసన గురించి స్మెల్ తెలియకపోవడం కొంతమందికి, కొంతమందికి షుగరు అటాక్ అవ్వడం ఆ దశలో, ఇవన్నీ మనం చూస్తున్నాం. అయితే ఈ కేతు నుంచి శని ఉన్నాడు అనుకోండి నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో, వీళ్ళు ఖచ్చితంగా ఆధ్యాత్మిక జీవితానికి అలవాటు పడేవాళ్ళు, తక్కువతో స్టార్ట్ చేసి మంచి పెద్ద స్థాయికి వెళ్ళేవాళ్ళు. కేతు అంటేనే స్మాల్ స్మాల్ ఇష్యూస్, రాహు అంటే ఒకేసారి ఓవర్ నైట్లో పెద్దవాళ్ళం అయిపోవాలనే సంకల్పం ఉంటుంది. కేతు అలా కాదు, ఇది సంకల్ప బలం ఎక్కువగా, ఇది లోక కళ్యాణం కోసం ఆలోచించే ఒక గ్రహం ఇది. అందువల్ల ఏంటంటే మోక్షకారకత్వం కాబట్టి వీళ్ళు మోక్ష సాధనకి అయ్యే అవసరాలు అంటే ఎటువంటి విద్యలు ఉంటాయో ఆ విద్యల్ని అభ్యసించడం, వాటిలో ఆరితేరడం, పోయిన జన్మ నుంచి ఆ కర్మని పెండింగ్ కర్మగా తీసుకొని ఈ జన్మలో దాన్ని సాధన చేయడం, తర్వాత వీళ్ళు ఒకటికి రెండు ఉద్యోగాలు మారడం, తర్వాత పెద్ద అన్నయ్య జీవితంలో ఏదైనా బ్రేక్స్ ఉండడం కెరియర్లో, వాళ్ళ విషయంలో కొంచెం రిలేషన్షిప్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ రావడం, తర్వాత మీకు పర్టికులర్గా ఈయన వాయుతత్వం ప్లానెట్ ఒక్కోసారి గ్యాస్ట్రిక్ ఆ ప్రాబ్లమ్స్ కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, నరాల బలహీనతకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అఫ్కోర్స్ బుధుడికి కూడా ఇదే, మనకు బుధుడు కూడా నరాలకు సంబంధించింది, అది కూడా చూసుకోవాలి మీరు. సో అట్లా ఇట్లా మనము కేతువు నుంచి నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఈ ప్లానెట్స్ రాహు ఉండే పరిస్థితి లేదు, ఎందుకంటే కేతువుకి ఎప్పుడు ఆపోజిట్లోనే రాహు ఉంటాడు కాబట్టి దాని గురించి మాట్లాడాల్సిన పని లేదు. సో రవి, చంద్ర, కుజ, బుధ, గురువు, శని, శుక్రుడు అసలు అసలు ప్లానెట్, మెయిన్ ప్లానెట్ అది. మనకి రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో జనరల్గా భార్య ఒకవేళ ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తిగా ఉండే అవకాశాలు అంటే మంచి దైవభక్తురాలు, లేదు మీకు రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆన్ అండ్ ఆఫ్గా ఉండొచ్చు, అప్పుడప్పుడు బాగా కలిసి ఉండొచ్చు, అప్పుడప్పుడు కొంచెం డిటాచ్మెంట్ మైండ్ సెట్తో ఉండొచ్చు రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అందువల్ల జీవితంలో కొంచెం అది ఎక్కువ కాలం అంటే వైఫ్ ఎంత డివోషనల్గా ఉంటే మీ మధ్య అంత రిలేషన్షిప్ బాగుంటుంది. లేదు అనుకోండి మిమ్మల్ని స్ప్లిట్ చేసే పరిస్థితిలో కేతు ఉంటాడనమాట. అంటే అటాచ్ ఈ డిటాచ్మెంట్ మైండ్ సెట్తో ఉండాలి మీరు రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎక్కువగా కోరుకోవడం కాదు, మనమే ప్రేమను ఇవ్వడం ఇచ్చే పొజిషన్లో ఉండాలి. అలా ఉంటే మీకు ఈ కేతు నుంచి నాలుగు ఎనిమిది పన్నెండు పొజిషన్లో ఉన్న శుక్రగ్రహం మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఈవెన్ చాలామందికి వైఫ్తో కొంతకాలం దూరంగా ఉండడం, బ్రేకప్ అవ్వడం, తర్వాత రిలేషన్షిప్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కోసారి చిన్న చెల్లెలతో కానీ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. అయితే ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతున్నాయి అని అంటే ఇది ఒక రీసెర్చ్. ఆల్మోస్ట్ మీరు చెక్ చేసుకొని మా మీరు పర్సనల్గా ఎవరైనా చూసుంటే కామెంట్స్లో పెట్టండి, నిజమే సార్ ఇది ఇట్లా ఉంది అని. అప్పుడు మనకి కొంచెం ఫర్దర్గా అప్డేట్ అవుతూ ఉండొచ్చు. సో ఇదొక ఇదనమాట. సో నెక్స్ట్ వీడియోలో మనం రాహు రాహు భోగాల కారకుడు, అటాచ్మెంట్ కారకుడు, సో మోహావేశాలకి కారకుడు. ఈయన నుంచి మనకి కామస్థానాలు జనరల్గా ఇందాక మనం కేతువుని మోక్ష స్థానాలకి ఆయన యొక్క షాడో అక్కడ ఉంటుంది అని చెప్తున్నాము, ఆయన యొక్క ఎనర్జీ అక్కడ పనిచేస్తుంది అని చెప్తున్నాం. అలాగే రాహు నుంచి రాహు ఎక్కువగా దేనికి ఇష్టపడతాడు? కోరికలు తీర్చుకోవడంలో నెంబర్ వన్. ఆయన కాలపురుషుడి చక్రంలో పదకొండవ భావం ఏంటి? కుంభరాశికి అధిపతిగా తీసుకున్నారు. మనకి వృశ్చికానికి కేతువుని అధిపతిగా అష్టమానికి తీసుకున్నట్టే రాహుగా పదకొండో ఇంట్లో ఉంటే అదే ఫలితాలు ఎక్కువగా, అంటే ఏ రాశిలో ఉన్నప్పటికీ రాహు పదకొండో ఇంట్లో ఉంటే డెఫినెట్గా మంచి ఫలితాలు ఇస్తారు అనే పాయింట్ ఉంటుంది. కానీ అలాగే కానీ అది ఈవెన్ నీచ రాశి అయినా కూడా నీచ అనేదానికి మనకి వృశ్చికాన్ని తీసుకుంటారు జనరల్గా. కానీ రాహు నుంచి మూడో ఇంట్లో పదకొండో ఇంట్లో ఏ ప్లానెట్స్ అయితే ఉంటాయో లేదా ఏడో ఇంట్లో ఇది ఈ ఎటువంటి ఫలితాలు ఇస్తాయనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.